కూడా పనికిరాని గంగా నీరు అంటూ ఆంధ్రజ్యోతి పేపర్ రాసింది. గంగాలో ఉండేటువంటి నీరు స్నానానికి కూడా పనికిరాదట. ఎందుకు మరి ఒకసారి చూద్దాం. బీహార్లో అనేక చోట్ల కలుషితం, అధిక స్థాయిలో కోలిఫామ్ బ్యాక్టీరియా, రాష్ట్ర ఆర్థిక సర్వే నివేదిక వెల్లడి రెండో పేజీలో ఉందట. మొన్న గంగాకు సంబంధించి మొన్న మనం చూసినాం, ప్రయాగరాజ్ సంబంధించి పుణ్యస్నానాలు చేసిర్రు. తర్వాత ఇక్కడ కాశీలో ఉండేటువంటి అక్కడ వాటర్లో కూడా పుణ్యస్నానాలు చేస్తుంటారు, దాంట్లోనే స్నానాలు చేస్తుంటారు, దాంట్లోనే శవాలు వేస్తుంటారు. ఇదంతా కూడా జరుగుతూ ఉంటుంది. మొన్న ప్రయాగరాజ్లో కూడా అక్కడ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు కేంద్రం సంబంధించి అక్కడ వాటరు పూర్తి స్థాయిలో కలుషితమైనవి, స్నానానికి కూడా పనికిరావని చెప్పేసి ఒకటి ఇవ్వడం. తర్వాత ఆ ఉత్తరప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి లేదు లేదు మంచిగానే ఉన్నాయని చెప్పి వీళ్ళు సర్ది చెప్పడం, ఇదంతా కూడా జరిగింది. ఏదేమైనా ప్రజల ప్రాణాలతోటి ఆటలాడకుండా ఉండాల్సింది. మరి పనికిరాని గంగా నీరు బీహార్ సంబంధించి కాలుష్యం కారణంగా బీహార్లోని అనేక చోట్ల గంగా నది నీరు స్నానానికి పనికిరాదని అసెంబ్లీలో ఇటీవల ప్రవేశపెట్టిన ఆర్థిక సర్వే 2024-25 వెల్లడించిందట. అయితే బీహార్కు సంబంధించి ఇక్కడ రాష్ట్రంలోని 34 చోట్ల పక్షం రోజులకు ఒకసారి, పక్షం అంటే 15 రోజులకు ఒకసారి చేసిన గంగా నది నీటి నాణ్యత పరిశీలనలో వెల్లడైందట. ఏంది, స్నానానికి కూడా పనికిరావు గంగా నీళ్లు అని. మరి దాని ఇళ్ల నుంచి వచ్చేటువంటి వ్యర్థ పదార్థాలు ఆ గంగా నదిలో కలవడం వల్ల పూర్తిగా కలుషితమైపోయిందట, బ్యాక్టీరియా ఎక్కువ అయిందట. మరి ఏం bacteria? Total coliform, faecal coliform, ఈ రెండు బ్యాక్టీరియాలు నీటిలో ఉండాల్సిన స్థాయి కంటే ఎక్కువ స్థాయిలో ఉన్నాయట. మరి అవి ఎక్కడి నుంచి వస్తాయి అంటే నదిలో ఉండేటువంటి, నదిలో కలిసేటువంటి మన ఇంట్లో ఉండే వ్యర్థ పదార్థాల వల్ల ఈ టోటల్ కోలిఫామ్, ఫీకల్ కోలిఫామ్ వస్తాయంట. అంటే అవి పరిమితికి మించి దాంట్లో ఉన్నాయట. వ్యవసాయానికి, చేపల పెంపకానికి సరిపోతుందని బిఎస్పిసిబి చైర్మన్ శుక్లా మాట్లాడుతూ, మలంలో అంటే 1, 2లో ఉండేటువంటి మలం వచ్చి గంగా నదిలో కలవడం వల్ల ఈ టోటల్ కోలిఫామ్, ఫీకల్ కోలిఫామ్ ఎక్కువ దాంట్లో ఉంటున్నాయట. మరి దీంతో ఆ నీరు స్నానానికి పనికిరాదని, నదిలో వచ్చే నీటి శుద్ధికి చర్యలు తీసుకుంటామని చెప్పిరట. గంగలో మునిగితే పాపాలన్నీ పోతాయి అంటారు, లేని పాపాలు వచ్చేటట్టున్నాయి. గంగలో మునిగితే పుణ్యం వస్తుంది అంటారు, పుణ్యమేమో కానీ రోగాలు వచ్చేటట్టు ఉన్నాయి. ఇది కేంద్ర ప్రభుత్వం, బీజేపీ ప్రభుత్వం చెప్తా ఉంటుంది, గంగా నది పుణ్యస్నానాలు చేయండి అదే. మరి పుణ్యస్నానాలు చేయాలి, కానీ దాంట్లో మీరు తీసుకున్నటువంటి కాలుష్య నివారణకు తీసుకున్న చర్యలు ఏంటి, గంగా నది శుద్ధికి మీరు తీసుకున్నటువంటి చర్యలు ఏందో కూడా తెలియజెప్పాలి కదా.